మూడవ ప్రపంచ యుద్ధం రాబోతుందా? ఇప్పుడు ట్రంప్ చేసిన పని చూస్తే అలానే అనిపిస్తుంది. వెనిజులా దేశం మీద దాడి చేసి అక్కడ సైనికులను వంద నూట పది మందిని చంపేసి ఆ దేశ అధ్యక్షుడైనటువంటి నికోలస్ మదురోని అరెస్ట్ చేసి అతని భార్యను కూడా అదుపులో తీసుకొని అమెరికా తీసుకొచ్చేసారు. అంటే ఈ పరిణామాలన్నీ చూస్తుంటే ఏదైనా మూడో ప్రపంచ యుద్ధం వచ్చే అవకాశం ఉందేమో అనిపిస్తుంది. వెనిజులా దేశం రష్యా దేశంతో స్నేహం చేస్తుంది. వాళ్ళకి వీళ్ళకి మంచి వ్యాపార వాణిజ్య రంగాల్లో అనుబంధాలు ఉన్నాయి. సైనిక శక్తిని కూడా రష్యా వీళ్ళకి పంపిస్తూ ఉంటుంది. మరి అలాంటి సందర్భంలో వెనిజులాని టార్గెట్ చేసే ట్రంప్ అంటే రష్యా ట్రంప్ని ఏం చేయదంటారా? ఒకసారి ప్రాక్టికల్గా ఆలోచించండి. రష్యా ప్రపంచంలోనే అతి బలమైన సైనిక శక్తి, ఆయుధాలు కలిగినటువంటి దేశం. అమెరికా ప్రపంచంలోనే బలమైన ఆర్థిక వ్యవస్థ కలిగినటువంటి దేశం. ఈ రెండు దేశాలు తలపడితే మూడో ప్రపంచ యుద్ధం రాదా? రష్యా వైపు నిలబడే దేశాలు రష్యా వైపు, అమెరికా వైపు నిలబడే దేశాలు అమెరికా వైపు. సో ఈ రెండు దేశాల మధ్యలో నలిగిపోయేటువంటి దేశాలు మూడో ప్రపంచ యుద్ధం రావడంలో ఎలాంటి సందేహం లేదంటున్నారు కొంతమంది. అయితే సామ్రాజ్యవాదం అనే పదం ఇంతకుముందు చాలా తక్కువగా వినిపించేది. ఆ పదం వాడటానికి కూడా ఆలోచించేవాళ్ళు. ఎందుకంటే సామ్రాజ్యాలను ఏర్పరచుకుంటూ పోవడం అంటే ఇప్పుడున్నటువంటి రోజుల్లో, ఒకప్పుడు రాజుల కాలంలో యుద్ధాలు చేసి ఆక్రమించుకోవడం అనేది సర్వసాధారణం. కానీ ఇప్పుడు అలా కాదు. ఏ దేశానికి ఆ దేశం ప్రజాస్వామ్యాన్ని ఏర్పరచుకొని లౌకిక దేశాలుగా బ్రతుకుతూ ఒక దేశానికి ఒక దేశం సహాయక చర్యలు అందించుకుంటూ ముందుకు పోతున్నటువంటి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా ఇంకొక దేశం మీద దాడి చేసి ఆ దేశాన్ని ఆక్రమించడం, లేదా ఆ దేశంలో ఉన్నటువంటి ఖనిజ వనరులని, చమురు నిక్షేపాలని, బంగారపు నిక్షేపాలని స్వాధీనం చేసుకుంటామంటే సాధ్యపడే విషయమేనా? ట్రంప్ చేసినటువంటి ఈ మూర్ఖత్వ పనిని ప్రపంచ దేశాలు వ్యతిరేకిస్తున్నాయి. వాస్తవంగా ఇది మూర్ఖత్వమే. ఎందుకంటే వెనిజులా దేశంలో ఉన్నటువంటి చమురు నిక్షేపాలపై అమెరికాకి ఏం రైట్స్ ఉంటాయి? ఇప్పుడు అమెరికాకి అమెరికాలో ఉన్నటువంటి ఆయిల్ కంపెనీలు వెనిజులా దేశంలో తవ్వకాలు జరిపాయనుకోండి, వాళ్ళకి ఇష్టమైతే వీళ్ళకి ఇస్తారు, లేదంటే లేదు. అంతేగాని ఇవ్వలేదు అని చెప్పి ఆ చమురు నిక్షేపాలను ఆక్రమించుకుంటామంటే ఎలా ఉంటుంది? అలానే బంగారు నిక్షేపాలు, ఖనిజ వనరులు, వీటన్నిటి మీద కన్నేసినటువంటి అమెరికా వెనిజులా దేశం మీద దాడి చేస్తుంది. అయితే ఈ చేసేటువంటి దాడిని ట్రంప్ ఎలా సమర్థించుకుంటారు అంటే, వెనిజులా దేశం నుంచి మా దేశానికి మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ సరఫరా జరుగుతూ ఉంది. మా యువతంతా కూడా వెనిజులా దేశం సరఫరా చేసేటువంటి మాదక ద్రవ్యాల వల్ల చెడిపోతున్నారు, అందుకని మేము వెనిజులా దేశాన్ని టార్గెట్ చేసామని చెప్తున్నారు. ఇది పైకి మాత్రమే, ఇది కళ్ళబొల్లి మాటలు. వాస్తవానికి బంగారు నిక్షేపాలు, చమురు నిక్షేపాలు ఉన్నటువంటి ఆ దేశాన్ని ఆక్రమించుకోవాలి అనేది అమెరికా యొక్క వ్యూహం. ఇప్పుడు అసలు మెక్సికో నుంచి పెద్ద ఎత్తున డ్రగ్స్ అమెరికాకి సరఫరా చేయబడుతున్నా సరే మరి మెక్సికో మీద ఎందుకు ట్రంప్ కన్నెర్ర చేయట్లేదు అంటే, మెక్సికోలో అంత చమురు నిక్షేపాలు ఏమున్నాయి? ఇప్పుడు ఇంతకుముందు ఇరాన్లో, లిబియాలో ఉన్నటువంటి చమురు నిక్షేపాల కోసం వాటి మీద దాడి చేశారు. ఇప్పుడు ఇక్కడ చమురు నిక్షేపాలు ఉన్నాయి, దీని మీద దాడి చేస్తూ ఉన్నారు. Saudi Arabia Saudi Arabia Russia కంటే కూడా ఎక్కువ చమురు నిక్షేపాలు ఉంది వెనిజులాలో. అందుకని వెనిజులాని టార్గెట్ చేశారు. వెనిజులాని టార్గెట్ చేసి అధికారంలో ఉన్నటువంటి నికోలస్ మదురోని అరెస్ట్ చేసి ఎత్తుకొచ్చారు. ఇప్పుడు మొన్న రీసెంట్గా అక్కడ నోబెల్ పీస్ ప్రైజ్ తీసుకున్నటువంటి మరియా కరీనా మెచోడో ఉన్నారు కదా, మనం ఆవిడ గురించి మాట్లాడుకున్నాం గతంలో. నోబెల్ బహుమతి ట్రంప్కి వస్తుంది అనుకుంటే మరియా కరీనా మెచోడోకి వెళ్ళిపోయింది. అప్పుడు ట్రంప్ బాగా ఫీల్ అయిపోయాడు. అయితే ఇక్కడ ఇంకొక కుట్ర కూడా జరిగిందని చెప్తా ఉన్నారు. మాకు వచ్చినటువంటి నోబెల్ పీస్ ప్రైజ్ కానీ, అలానే మా దేశంలో ఉన్నటువంటి చమురు నిక్షేపాలు అంటే ఆయిల్ నిక్షేపాలు కానీ, బంగారంతో కూడుకున్నటువంటి గనులు కానీ, ఇంకా ఖనిజ వనరులు కానీ, మా దేశంలో ఉన్నటువంటి రెండు లక్షల డెబ్బై కోట్ల రూపాయలు, సుమారుగా రెండు లక్షల కోట్ల రూపాయల సంపదని అమెరికాకి దారాదత్తం చేస్తాం అని చెప్పి వాళ్ళు వాళ్ళు ఒప్పందాలు కుదుర్చుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ నికోలస్ని దింపేసి ఆ దేశ అధ్యక్షురాలుగా మరియా కరీనా మచోడాని ఎక్కిస్తారు అనేటువంటి వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. అలానే ఇండైరెక్ట్గా రష్యాతో అమెరికా యుద్ధం చేయబోతుందా అనేటువంటి ఆదేశాలు కూడా ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే వెనిజులా మీదకి వెళితే రష్యా ఖచ్చితంగా యుద్ధంలోకి దిగుతుంది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రష్యా అమెరికా మీద తిరగబడితే జరగబోయేటువంటి పరిణామాలు ఏంటి, దానికోసమే ప్రపంచం అంతా ఒక రకంగా చెప్పాలంటే అమెరికా వణుకుతోంది. ప్రపంచం సంగతి ఎట్లా ఉన్నా అమెరికా మాత్రం వణుకుతోంది. ఎందుకంటే రష్యా విజృంభిస్తే పరిస్థితి వేరేలా ఉంటుంది. ట్రంప్కి ప్రపంచ దేశాల్లో ఎక్కడ రెస్పెక్ట్ లేదు, మనకు ఆ విషయం అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఎక్కడా కూడా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి రూల్స్కు అనుగుణంగా నియమ నిబంధనలను పాటిస్తూ అతను ముందుకు పోడు. ఇప్పుడు ఒక దేశం మీద దాడి చేసేసి ఒక దేశం ఆ దేశానికి చెందినటువంటి అధ్యక్షుని ఎత్తుకొచ్చేసాడు అంటే అది ఎంత నియంత ఆలోచన, ఎంత మూర్ఖత్వమైనటువంటి ఆలోచన. ఇప్పుడు ఆ దేశం వల్ల అమెరికాకి ఎలాంటి నష్టం లేదు, వెనిజులా వల్ల అమెరికాకి ఎలాంటి నష్టం లేదు. పైగా ఇప్పుడు భారత్ ఉంది, బంగ్లాదేశ్, పాకిస్తాన్ మనల్ని రెచ్చగొడుతూనే ఉన్నాయి. ప్రతిసారి మనం ఏం చేస్తామా అని చెప్పి ఎదురు చూస్తూనే ఉన్నారు. వాస్తవానికి మనకున్నటువంటి శక్తికి వెళ్ళిపోయి బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి మహమ్మద్ యూనస్ని ఎత్తుకొచ్చేసి భారత్లో పెట్టేయచ్చు, పాకిస్తాన్లో ఉన్నటువంటి వ్యక్తులను కూడా తీసుకొచ్చి పెట్టేయచ్చు. కానీ ఎందుకు తేవట్లా? ఎందుకు తేవట్లేదంటే మనది ప్రజాస్వామ్యం, సామ్రాజ్యవాదాన్ని మనం ఫాలో అవ్వం. ఆక్రమించుకోవడానికి మనం ఇదేం రాచరిక పాలన కాదు. వేరే దేశం మీద దాడి చేసి యుద్ధాలు చేసేసి నచ్చినట్టు ఆక్రమించేసుకోవడం అనేది ప్రస్తుతం ఉన్నటువంటి చట్టాలకు వ్యతిరేకం అది. వీటన్నిటిని మరి ట్రంప్ ఎలా దాటగలుగుతున్నాడు? మరి ట్రంప్ని ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? ఈ రోజు ట్రంప్ చేశాడు కదా అని రేపు వేరే దేశం వెళ్ళి ఇంకో దేశాన్ని ఎత్తుకొచ్చేస్తుంది, సరిపోతుందా? దీని మీద అన్ని దేశాలు మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఐక్యరాజ్య సమితి కూడా మాట్లాడాలి. ఎందుకంటే ఐక్యరాజ్య సమితి స్థాపించడంలో ప్రథమ పాత్ర పోషించిందే అమెరికా. మరి అటువంటి అమెరికా ఇలాంటి నీతిమాలిన పనులు చేస్తుంటే ఎట్లా ఒప్పుకుంటారు? ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి అధ్యక్షులు, ప్రధానులు మాట్లాడాల్సినటువంటి సందర్భం ఇది. ఎవడిష్టం వచ్చినట్టు ఆడు పక్క దేశంలో ఉన్నటువంటి ప్రధాని ఎత్తుకొచ్చేస్తాం, ఆ దేశాన్ని ఆక్రమించుకుంటాం అంటే రాతి యుగం మధ్య యుగం నాటికి పెద్ద తేడా, ఇప్పటికి పెద్ద తేడా ఏముంది? రాతి యుగంలో అవే కదా చేసింది. ఒక ఒక రాజ్యం రాజు ఇంకొక రాజ్యం రాజు మీద దండెత్తి ఆ రాజ్యాన్ని కొల్లగొట్టేసి మొత్తం బంగారం, నిధి నిక్షేపాలు మొత్తం ఎత్తుకొని వెళ్ళిపోతారు. ఇప్పుడు మన దేశంలో కూడా అలాంటివి ఎన్నో జరిగినాయి. మొఘలాయుల పరిపాలన అప్పుడు ఏం జరిగింది? బ్రిటిష్ వాళ్ళ పరిపాలనప్పుడు ఏం జరిగింది? అంతకుముందు రాజులు పరిపాలించినప్పుడు ఏం జరిగింది? సో ఇక్కడ ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి తీసుకొస్తే మారిపోయినటువంటి కాలానికి అనుగుణంగా మనం ఎక్కడ నడుచుకుంటున్నట్టు? ఇంకా రాతి యుగంలో మధ్య యుగంలో ఉన్నట్టే కదా. ట్రంప్ అనే వ్యక్తి ఆ రాతి యుగం నాటి వాసనలు పోనిచ్చుకోవట్లేదు. ట్రంప్ అనే వ్యక్తి ప్రపంచ దేశాలన్నింటినీ శాసించాలని చూస్తున్నాడు. ప్రపంచ దేశాలన్నింటినీ తన కాళ్ల కింద పెట్టుకుని రాజులాగా పరిపాలన కొనసాగించాలని చూస్తున్నాడు. అమెరికా చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలన్నీ కూడా అమెరికా ఆదేశాలతో నడవాలంటే సాగే పనేనా? ఎవరి డెమోక్రసీ వాళ్ళది, ఎవరి పరిపాలన వాళ్ళది, ఎవరి ఎకానమీ వాళ్ళది, ఎవరి జీడిపి వాళ్ళది, ఎవరి రాజకీయ వ్యవస్థ వాళ్ళది, ఎవరి ఆర్థిక వ్యవస్థ వాళ్ళది. ట్రంప్ చెప్పినట్టు ఎందుకు నడుస్తారు? ఇప్పుడు మన కింద ఉన్నటువంటి దేశాలు, మన కింద ఉన్న దేశాలే కాదు, మన నుంచి విడిపోయిన దేశాలు బంగ్లాదేశ్, పాకిస్తానే మన మాట వినట్లేదు. ఇంకా నేపాల్, మయన్మార్, టిబెట్ ఇవి ఎందుకంటాయి? అట్లనే వినాలి, నేనే రాజుగా వ్యవహరించాలి అని అనుకునేటువంటి ట్రంప్ మూర్ఖత్వ ధోరణిని ప్రపంచ దేశాలు ఖండించాలి. ట్రంప్ వల్ల వినాశనం ఏర్పడుతుంది. తలుచుకుంటే అమెరికాని భస్మీపటలం చేయగలడు పుతిన్. మరి పుతిన్ లాంటి వ్యక్తిని రెచ్చగొడుతున్నాడు అంటే అది అమెరికాకు మాత్రమే ప్రమాదం కాదు, ప్రపంచ దేశాలన్నింటికీ ప్రమాదమే. మరి ఇలాంటి సందర్భంలో ఐక్యరాజ్య సమితి, అలానే ఉన్నటువంటి ప్రముఖ సంస్థలు, ప్రధానులు, అధ్యక్షులు స్పందించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అంటే ఒక దేశంలో చమురు నిక్షేపాలు, బంగారు గనులు, ఖనిజ వనరులు ఉంటే అవి మీకు హ్యాండ్ ఓవర్ చేయకపోతే ఆ దేశాన్ని ఆక్రమించేస్తాం అంటే అది ఎంతవరకు బాగుంది? ఇలా అయితే అమెరికాలో ఉన్నటువంటి సంపద కోసం వేరే దేశం అమెరికా మీద దాడి చేయొచ్చా? లేదంటే అమెరికా చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలు అమెరికాతో అనుగుణంగా ఉండట్లేదు అని చెప్పి అమెరికా చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలన్నింటినీ అమెరికా ఇబ్బంది పెడుతుంది. మరి అమెరికాని ఇంకొక దేశం ఇబ్బంది పెడితే ఎలా ఉంటుంది? వీటన్నిటి గురించి ఒక్కసారి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా ట్రంప్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ట్రంప్ని ఎందుకు ఖండించట్లేదు నాకు ఇప్పటివరకు అర్థం కావట్లేదు. నోబెల్ పీస్ నాకే రావాల్సింది అంటాడు, వేరే దేశాల మీద దండయాత్ర చేస్తానంటాడు, అవసరమైతే పుతిన్ మీద కూడా యుద్ధం ప్రకటిస్తామంటాడు, భారత్తో బెదిరిస్తాడు, మళ్ళీ ఒకసారి నా ఫ్రెండ్ అంటాడు. ఇప్పుడు ఈ వెనిజులా దేశం మీద యుద్ధం ప్రకటించాడు, ఆ దేశ అధ్యక్షుడిని ఎత్తుకొచ్చేసాడు. అదేమంటే అవి డ్రగ్స్, లెఫ్ట్ వింగ్ ఐడియాలజీ అంటాడు. మరి పాకిస్తాన్ ఆసిమ్ మునీర్తో ఎలా స్నేహం చేస్తున్నాడు? అమెరికా స్నేహం చేసేటువంటి దేశాలన్నీ కూడా మంచి దేశాలా? మహమ్మద్ యూనస్ని ఎలా రెచ్చగొడుతున్నారు? పాకిస్తాన్తో ఎలా స్నేహం చేస్తున్నాడు? పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అయినటువంటి ఆసిమ్ మునీర్ని పిలిచి భోజనాలు ఎలా పెడుతూ ఉన్నాడు? పక్క దేశం మీద దాడి చేయడానికి సంబంధం లేనటువంటి వ్యక్తుల్ని మతోన్మాదంతో ఊచకోత కోస్తున్నటువంటి పాకిస్తాన్ని ట్రంప్ ఎలా సపోర్ట్ చేస్తున్నాడు? అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, బలం ఉంది నాకు, నేనేం చేసినా సాగుద్ది అనేటువంటి ఉద్దేశంతో ట్రంప్ నిరంకుశత్వ పాలన కొనసాగిస్తూ ఉన్నాడు, వేరే దేశాల మీద దండయాత్ర చేస్తూ. మరి ప్రతి దేశం విషయంలోని వేలెట్టుకెలికే Trump North Korea Kim Kim గురించి మనందరికీ తెలిసిన విషయమే. నార్త్ కొరియా విషయంలో ఎందుకు సైలెంట్గా ఉన్నాడు? నార్త్ కొరియా విషయంలో సైలెంట్గా ఉండకపోతే రెండు మిసైల్స్ ట్రంప్ మీద వేసేస్తారు. మామూలుగానే నార్త్ కొరియాకి ఒక విధమైనటువంటి సిద్ధాంతాలు ఉంటాయి. వాళ్ళు ఎవరి జోలికి రారు, వాళ్ళ జోలికి ఎవరైనా వస్తే ఖచ్చితంగా వాడిని నాశనం చేసేస్తారు. ఆల్రెడీ నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ మామ స్పందించాడు. వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురో నా స్నేహితుడు, అతనికి ఏదైనా జరిగితే అమెరికా అంతు చూస్తాను అని. అంటే ఇప్పుడు అమెరికా మీద దండెత్తబోయే దేశాలెన్ని, రష్యా మీద దండెత్తబోయే దేశాలెన్ని?
అమెరికాకు సంబంధించిన దేశాలన్నీ రష్యా మీద దండెత్తుతాయి, రష్యా దే సంబంధించినటువంటి దేశాలన్నీ అమెరికా మీద దండెత్తుతాయి. ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా కలిసి, అలానే యూరప్ కంట్రీస్ అన్నీ కలిసి యుద్ధం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. అందులో ఆసియా ఖండంలో ఉన్నటువంటి కంట్రీస్ కూడా పాల్గొనాల్సి వస్తుందేమో అని మరికొంతమంది పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా ట్రంప్ చేసినటువంటి మూర్ఖత్వపు చర్యని ప్రపంచ దేశాలకు ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కిమ్ మామ స్పందించినట్టు ప్రతి వ్యక్తి స్పందించాలి. ప్రపంచ శాంతి వర్ధిల్లాలి అని నిత్యం మాట్లాడుతున్నటువంటి ఐక్యరాజ్య సమితి స్థాపించడానికి ముఖ్య పాత్ర పోషించినటువంటి అమెరికా లాంటి దేశం ప్రపంచ శాంతిని నాశనం చేస్తాను అంటే మరి మిగిలినటువంటి మానవ హక్కుల వాళ్ళు, ఐక్యరాజ్య సమితి వాళ్ళు, ఇంకా ఉన్నటువంటి ఈ సంస్థలు, సంఘాలు ఎందుకు కాముగా ఉన్నాయి అనేది మరో ప్రశ్నార్థకం. మరి ట్రంప్ చేసినటువంటి మూర్ఖత్వ పని మీద మీ అభిప్రాయం ఏంటి? మూడో ప్రపంచ యుద్ధం రాబోతుందా లేదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.